ఎన్డీఏ కూటమిలో నేనే కీలక భాగస్వామ్యం అని అంటాడు. ఎన్డీఏ కూటమి నేను లేకపోతే లేదు అని అంటాడు. మరి కేంద్రం నుండి నిధులు తెచ్చుకోవటంలో మాత్రం తుస్సు అనిపిస్తున్నాడు. తాజాగా కేంద్రం విడుదల చేసిన బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు తీవ్ర అన్యాయం జరిగింది. ఆంధ్రప్రదేశ్కు నిధులు తెచ్చుకోవటంలో Chandrababu Naidu మరియు కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమయ్యిందనే చెప్పాలి. రాష్ట్రానికి రావాల్సిన బుల్లెట్ ట్రైను రాలేదు, రాష్ట్రానికి రావాల్సిన స్పీడ్ రైల్ కారిడార్లు రాలేదు, రాష్ట్రానికి రావాల్సిన పోలవరం ప్రాజెక్టు నిధులు కూడా గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం తక్కువ నిధులు రావటం జరిగింది. మరి అభివృద్ధి కార్యక్రమాలకు కావచ్చు, ప్రత్యేక హోదా కోసం ఏదైనా సపరేట్గా కొత్త నిధులు తీసుకురావడంలో కావచ్చు, లేకపోతే అమరావతి రాజధాని కోసం నిధులు తెచ్చుకోవడంలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పూర్తిగా అన్యాయం జరిగిందని చెప్పాలి. తాజాగా రిలీజ్ చేసిన కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు నిధులు రాలేదు అంటే Chandrababu Naidu పూర్తిగా వైఫల్యం చెందాడు. ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఎందుకు ఉండటం అని ఈ వీడియో ద్వారా నేను చంద్రబాబు గారిని ప్రశ్నిస్తున్నా. ఎన్డీఏ కూటమిలో కీలక భాగస్వామిగా ఉండటం వల్ల రాష్ట్రానికి మంచి జరుగుతుందంటే ఎన్డీఏ కూటమిలో కీలక భాగస్వామి అయినా అందులో అర్థం ఉంటుంది. కానీ రాష్ట్రానికి అన్యాయం జరుగుతూ ఉన్నప్పుడు ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉండి మీరు రాష్ట్రానికి చేసేదేముంది? మీ వల్ల రాష్ట్రానికి ఒరిగేదేముంది? ఈరోజు రావాల్సిన నిధులను తెచ్చుకోవటంలో చంద్రబాబు ఎలా విఫలమయ్యాడంటే, గత సంవత్సరం 5,930 కోట్ల వరకు పోలవరం ప్రాజెక్టులకు నిధులు కేటాయించడం జరిగింది గత సంవత్సరం బడ్జెట్లో. మరి ఈ సంవత్సరం కేవలం 3,000 కోట్ల వరకే బడ్జెట్లో నిధులు కేటాయించడం జరిగింది. అంటే దాదాపు 2,000 కోట్ల పైనే నిధులు కేంద్రం నుండి కోత పెట్టడం జరిగింది. అది కాకుండా అప్పులు మాత్రం 2,000 కోట్లు తెచ్చుకోవచ్చు అనే వెసులుబాటు కేంద్రం ఏపీకి ఇవ్వడం జరిగింది. మరి బుల్లెట్ ట్రైను బుల్లెట్ ట్రైను అని గత 18 నెలలుగా కూడా Chandrababu Naidu ఎగిరి గంతులేస్తున్నాడు. మరి బుల్లెట్ ట్రైన్ తెచ్చుకోవటంలో పూర్తిగా ఈ బడ్జెట్లో మొండి చేయి చూపించారు ఏపీకి. అదేవిధంగా స్పీడ్ రైల్వే కారిడార్ను విశాఖపట్నం నుండి చెన్నైకి, విశాఖపట్నం నుండి బెంగళూరుకు రైల్వే కారిడార్ను కూడా తెచ్చుకోవడంలో చంద్రబాబు విఫలమయ్యాడనే చెప్పుకోవాలి. ఇక బుల్లెట్ ట్రైన్ విషయానికి వస్తే విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు మరియు తిరుపతిని అనుసంధానం చేస్తూ బుల్లెట్ ట్రైన్ ప్రణాళిక అనేది గత 18 నెలలుగా Chandrababu Naidu చెప్తూనే ఉన్నాడు. మరి ఈ బుల్లెట్ ట్రైన్కి సంబంధించి నిధులు తెచ్చుకోవటంలో కానీ, బుల్లెట్ ట్రైన్ ఏపీకి ప్రాజెక్టు తీసుకురావడంలో కానీ చంద్రబాబు పూర్తిగా విఫలమయ్యాడనే చెప్పుకోవాలి. దీని ప్రస్తావన కూడా ఈ బడ్జెట్లో ఏమీ లేదనే మనం చెప్పుకోవచ్చు. మరి ఎన్డీఏ కూటమిలో నేనే కీలక భాగస్వామి అంటాడు, నేను లేకపోతే అసలు ప్రభుత్వం పడిపోతుంది అని అంటాడు. మరి అంత కీలకంగా ఉన్న వ్యక్తి అయితే, మిమ్మల్ని గుర్తించే పని అయితే నిధులు తెచ్చుకోవటంలో ఎందుకు ఫెయిల్ అయ్యారు? ఏపీకి నిధులు తేవడంలో ఎందుకు ఈ విధంగా విఫలమయ్యారు? రాష్ట్ర ప్రయోజనాల కన్నా మీకు మీ వ్యక్తిగత ప్రయోజనాలే ముఖ్యమా? రాష్ట్ర ప్రయోజనాలు కాపాడలేనప్పుడు, రాష్ట్రానికి నిధులు తెచ్చుకోలేనప్పుడు మరి ఎన్డీఏ కూటమితో పొత్తులో ఉండటం వల్ల ఒరిగేదేముంది? అంటే మీకేదో వ్యక్తిగత ప్రయోజనాలు ఖచ్చితంగా ఎన్డీఏ కూటమిలో ఉండటం వల్ల ఉన్నాయి. ఈ ఎన్డీఏ కూటమిలో మీరు వ్యక్తిగత ప్రయోజనాలతోనే కంటిన్యూ అవుతున్నారు అని అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ నుండి కేంద్రానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుండి కూడా ఎవరు కూడా వ్యక్తిగత ప్రయోజనాల కోసం తప్ప రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆలోచించరు అని ఎప్పుడో మహాత్మా గాంధీ తన డైరీలో రాసుకున్నాడట. ఈ ఆంధ్ర నుండి ఢిల్లీకి వెళ్ళే వాళ్ళందరూ కూడా వ్యక్తిగత ప్రయోజనాలు అడగతారే కానీ రాష్ట్ర ప్రయోజనాలు ఎవరూ కూడా అడగరట, మన ఎంపీలు కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రులు కానీ. ఇప్పుడు అదే నిజమని అనుకోవాలి. ఎన్డీఏ కూటమిలో ఇంత కీలక భాగస్వామిగా ఉండి Chandrababu Naidu పోలవరం నిధులు తెచ్చుకోవడంలో విఫలమయ్యాడు, బుల్లెట్ ట్రైన్ తెచ్చుకోవడంలో విఫలమయ్యాడు, ప్రత్యేక హోదా నిధులు తెచ్చుకోవడంలో విఫలమయ్యాడు, అమరావతి రాజధానికి నిధులు తెచ్చుకోవడంలో విఫలమయ్యాడు, స్పీడ్ రైల్వే కారిడార్ని తెచ్చుకోవడంలో విఫలమయ్యాడు. మరి రాష్ట్రానికి ఆశించినంత స్థాయిలో నిధులు కేటాయించలేదు. చంద్రబాబు ఎన్డీఏ కూటమిలో కీలక భాగస్వామి అయినప్పటికీ నిధులు తెచ్చుకోవటంలో తుస్సుమనిపించాడనే మనం మన విశ్లేషణ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం. మీ అభిప్రాయాలను కూడా కామెంట్ల రూపంలో తెలియజేయాలని ప్రజలను కోరుతున్నాం.